నటి స్నేహ తన అందం, అభినయంతో కేవలం తెలుగులోనే కాకుండా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నిటిలోనూ నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. పెళ్లి, పిల్లల తర్వాత కెరియర్లో కాస్త బ్రేక్ తీసుకున్న ఆమె అడపదడప క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తూ ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. స్నేహ భర్త పేరు ప్రసన్న. ఆయన కూడా తమిళ్లో మంచి యాక్టర్. ఈ జంటకి ఇద్దరు పిల్లలున్నారు. అబ్బాయి విహాన్, అమ్మాయి ఆద్యాంత. స్నేహ సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో వేరే చెప్పక్కర్లేదు. తమ ఫ్యామిలీ మూమెంట్స్, సినిమాలకి సంబంధించిన అప్డేట్స్ ఇలా ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే స్నేహ ఈ మధ్యనే స్నేహ సిల్క్స్ పేరుతో శారీ బిజినెస్లోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే స్నేహ ఇప్పుడు మరో గుడ్ న్యూస్ని తన అభిమానులతో షేర్ చేసుకున్నారు. స్నేహ ఇప్పుడు చెన్నై ఫుడ్ బార్ అండ్ కిచెన్ని స్టార్ట్ చేసి రెస్టారెంట్ బిజినెస్లోకి అడుగు పెట్టారు. మరో రెండు రోజుల్లో ఈ రెస్టారెంట్ స్టార్ట్ అవ్వబోతున్న సందర్భంగా నిన్న నైట్ తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కోసం ఒక పార్టీని హోస్ట్ చేశారు. ఆ పార్టీ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతూ స్నేహ ఈ బిజినెస్లో కూడా సక్సెస్ అవ్వాలని విష్ చేస్తున్నారు.